వంకరి మాటలు పలుకుచూ తమ వెంట ఈడ్చుకొని వెళ్ళవలెనని అనే మాట చూస్తాం. అంటే వీరు ఏ మాటలు చెప్పుంటారు? ఈ విషయమై మహాజ్ఞాని తాను రాసినటువంటి సామెతల గ్రంథంలో కొన్ని మాటలు చెప్పాడు. చూడండి, 26వ అధ్యాయం, 26వ అధ్యాయం 24 వచనం చూడండి.
పగవాడు పెదవులతో మాయలు చేసి
పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగంలో కపటము దాచుకొనును.
అంతరంగంలో కపటము దాచు. వాడు దయగా మాట్లాడినప్పుడు
వాడు దయగా మాట్లాడినప్పుడు వారి మాట నమ్మకము, వాని హృదయంలో 7 హేయ విషయములు కలవు.
వాని మాట నమ్మకం. వాని హృదయములో ఏడు హేయ విషయములు. వాడు తన ద్వేషమును కపట వేషము చేత సమాజంలో వాని చెడ్డ
వాడు తన ద్వేషమును కపటము చేత దాచుకొనును, సమాజములో వాడి చెడుతనము బయలుపరచబడును.
బయలుపరచబడు.
వాని చెడుతనం ఎక్కడ బయలుపరచబడుతుందంటే సమాజం తెలుపుది. వానికి వాడు చూసుకున్నప్పుడు నా యందు నాకు ఏ దోషము కానరాదు పౌలు కొరింథీయులకు రాస్తూ చెప్పాడు. తనను తాను చూసుకున్నప్పుడు ఏ దోషము కూడాను కనబడదు. పిల్లరా, సమాజంలో వాని చెడుతనము బయలుపరచబడుద్ది. అంటే సమాజంలోనికి వెళితే వాడు ఎలాంటి సాక్ష్యం, కోరహు దాతాను అబీరాములు ఎలాంటి సాక్ష్యం కలిగి ఉన్నారో, కోరహు యొక్క బుద్ధులు ఏమిటో ఇవన్నీ సమాజానికి తెలుస్తుంది. అయితే వాడు మాట్లాడేటువంటి మాటల్లో ఎట్లా ఉండాలి అని అంటే, వాడు దయగా మాట్లాడినను వాడి మాట నమ్మకము. వాని మాటలు నునుపు తేనె కంటే నూనె కంటే నునుపైనవి, అవి వరదీసిన కత్తులే అని అంటాడు మహాజ్ఞాని.